ఇక్కడ మనము ఆ, NIZAMABAD అర్బన్ రిటర్నింగ్ అధికారి ఉన్నారు. NIZAMABAD అర్బన్ రిటర్నింగ్ అధికారి ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ, నేను సరే, కంగ్రాచులేషన్ సార్, మంచి పీస్ఫుల్గా జరిగింది.
పీస్ఫుల్ అయింది, చాలా పీస్ఫుల్ అయిందండి.
ఆ, ఎట్లా అనిపిస్తుంది? ఎ- ఎంత పర్సంటేజ్ అయింది, ఎట్లా
సో NIZAMABAD అర్బన్ సెగ్మెంట్లో total two eighty nine polling stations గాను sixty one point eight five percent poll అయింది. అంటే లాస్ట్ టైంతో పోలిస్తే ఇది ఇంక్రీజ్ అయింది ఓటర్ ఓటర్ పర్సంటేజ్ అనేది. Yeah, so it was peaceful. So now now also reception center అంతా కూడా పీస్ఫుల్గా జరుగుతుంది.
ఫుడ్ అట్లా అన్నీ కూడా చాలా ఎక్కడ లేదు.
యా, ఎక్కడ కూడా ఎక్కడ కూడా చిన్న లోపం రాకుండా, అండ్ నాకు కూడా ఒక్క కాల్ కూడా రాలేదు. I'm very happy that all my team like each ఒక టెన్ టెన్ పిఎస్కి ఒకటి డీసెంట్రలైజ్ చేయడం వల్ల ఇది ఈజీ అయింది. ఈవెన్ ప్రిఫోర్ ప్రిపరేషన్స్ కోసం all the caterers across Nizamabad city వాళ్ళందరితో మీటింగ్ తీసుకొని టెన్ టెన్ పిఎస్ఎస్ అసైన్ చేసి ఫుడ్ ఇన్స్పెక్టర్స్ అందరిని అందరితో కూడా ఇన్స్పెక్షన్ చేయించి ఫైనల్గా వీళ్ళకి పెట్టడం జరిగింది. ఈవెన్ వెల్కమింగ్ చెప్పే తీరు కూడా వాళ్ళందరికీ బాగా నచ్చింది. యా,
ఇప్పుడు రిసీవింగ్ కూడా ఇక్కడ ఎప్పటి వరకు జరుగుతుంటుంది?
అంటే ఇప్పుడు ఇప్పుడే వచ్చాయి, లైక్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
Maximum by ten o'clock we will close.
Okay, మొత్తం అన్నీ ఈవీఎంస్ ఇక్కడికి వచ్చి స్ట్రాంగ్ రూమ్లో
అన్నీ ఇక్కడికి ఈవీఎంస్ ఇక్కడికి కౌంటర్స్కి వస్తాయి. కౌంటర్స్ ఆల్సో కూడా అన్నీ కూడా ఒక బస్సు రాగానే ఆ బస్సులో వాళ్ళందరూ డిస్ట్రిబ్యూట్ అయ్యే విధంగా కౌంటర్స్ పెట్టించాము.
ఏర్పాటు
సో that అవి రాగానే ఈవీఎం టీమ్ ఈవీఎం వచ్చేటట్టుగా ఈవీఎం టీం అలా కౌంటర్స్లో పెట్టగానే వాళ్ళు మెటీరియల్ లోడింగ్ చేసుకోవడము, అక్కడ అన్లోడ్ చేయడం స్ట్రాంగ్ రూమ్లో.
మెటీరియల్.
వాళ్ళ టీమ్స్ వాళ్ళు ఉన్నాయి సపరేట్గా, కౌంటర్ టీమ్స్ వాళ్ళు, చెకింగ్ టీమ్స్ వాళ్ళు సపరేట్గా ఉన్నాయి.
ఓటర్స్కి ఏం సందేశం ఇస్తారు సార్? అంటే ప్రశాంతంగా అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ
Yeah yeah సో ఫస్ట్లీ వెదర్ చాలా సహకరించిందండి.
కోఆపరేట్
సో పోలింగ్ అప్పుడు like yesterday distribution center and దానికి ముందు రోజు కూడా పడినంతగా పోలింగ్ డే పడకుండా ఉండడం వల్ల చాలా క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది చేయాల్ చేయాల్సిన అవసరం లేకుండానే ఓటింగ్ అనేది జరిగింది. So we are very happy for that.
Sir. ముఖ్యంగా మైనార్టీ ఏరియాలో కూడా ఈసారి గతం కంటే ఈసారి ఎక్కువగా పెరిగిందని చెప్పుకోవచ్చు కదా, ఎట్లా?
అంటే లాస్ట్ టైము పోలింగ్ శాతము అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీ నైన్ పర్సెంట్ ఉంది. ఈసారి around sixty one point eight five percent ఉంది. So it is not abnormal increase, but it is a decent increase. Probably మా లైక్ డిస్టిక్ స్వీప్ యాక్షన్ ప్లాన్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం అండ్ ఓటర్ అవేర్నెస్ పెంచడం కూడా ఇది వన్ ఆఫ్ the factors అని చెప్పుకోవచ్చు. Thank you.
Thank you very much అండి. ఓవరాల్గా ఇది ఆ, జూన్ ఆ, నాలుగో తేదీ ఓట్ల లెక్కింపు అనేది ఉంటుంది. ఆ, చాలా పీస్ఫుల్గా జరిగింది. అందరి కోఆపరేషన్ వల్లే ఈ యొక్క ఆ ఎన్నికల పోలింగ్ సరళి అనేది పూర్తి స్థాయిలో విజయవంతం చేశాము. గతం కంటే ఈసారి కొంచెం ఎక్కువగా పోల్ అయింది. అదేవిధంగా మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఫుడ్ కానీ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందస్తుగానే ప్రణాళికలు రూపొందించేసి చేయడం వల్ల చాలా విజయవంతమైందని చెప్పేసి నిజామాబాద్ అర్బన్ అసిస్టెంట్ ఎన్నికల అధికారి మున్సిపల్ కమిషనర్ మకరంద్ చెప్పారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Nizamabad.